ఇవాళ పుతిన్తో ట్రంప్ కీలక చర్చలు జరపబోతున్నారు. యుక్రెయిన్తో యుద్ధం ముగింపే ప్రధాన ఎజెండాగా కనిపిస్తోంది. ఫోన్లో పుతిన్తో మాట్లాడబోతున్నారు ట్రంప్. ఇప్పటికే యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చించారు ట్రంప్. అమెరికా చర్యలను ఆసక్తిగా గమనిస్తోంది యూరప్. వదిలేది లేదని ఒకరు, తగ్గేది లేదని మరొకరు. రష్యా గర్జిస్తూనే ఉంది, యుక్రెయిన్ ఉరుముతూనే ఉంది. ఆ రెంటి నట్ట నడుమ 3 ఏళ్ల యుద్ధ వినాశనం. మరి ఆ విధ్వంసానికి ట్రంప్ పీస్ టాక్స్ తో ఎండ్ కార్డ్ పడే టైం వచ్చిందా? వార్ జోన్ నుంచి TV9 ground report.
మంగళవారం మార్చి 18 నేడే పుతిన్తో ట్రంప్ శాంతి చర్చలు. రష్యా ఉక్రెయిన్ మధ్య 1000 రోజులు దాటిన యుద్ధానికి చర్మగీతం పాడేలా అమెరికా రంగంలోకి దిగింది. మీడియా ముఖంగా జెలెన్స్కీకి ట్రంప్ ఇచ్చిన మాస్ క్లాస్ ఎఫెక్ట్ ఇప్పుడు వర్కౌట్ అయింది. కాల్పుల విరమణకు ఉక్రెయిన్ ఒప్పుకుందని ట్రంప్ ప్రకటించారు. 30 రోజుల కాల్పుల విరమణకు రష్యా నుంచి కూడా సానుకూలత ఖాయమంటోంది అమెరికా.
अमेरिका के विदेश मंत्री मार्को रूबियो ने कहा है कि रूस और यूक्रेन के बीच बातचीत बिना सीज फायर के संभव नहीं है, इसलिए 18 मार्च को होने वाली फोन पर बातचीत में रूस को एक महीने तक सीज फायर के लिए सहमत कराने पर कोशिश की जाएगी।
ట్రంప్తో ట్యూన్ కలిసేలా ఓం శాంతి ఓం అంటూనే ఉక్రెయిన్ భూభాగంపై పట్టుబిగిస్తోంది రష్యా. సుమి ఏరియాలో క్రెమ్లిన్ దాడులను కొనసాగిస్తూనే ఉంది.
कुर्स्क के बड़े इलाके से यूक्रेनी सेना के सफाया करने के बाद अब रूस ने सूमी पर भी हमले तेज कर दिए हैं। आर्टिलरी और ड्रोन के हमले के अलावा ग्राउंड पर भी अपनी ऑपरेशन को रूसी सेना ने तेज कर दिया है।
ఓవైపు అమెరికా చెప్పినట్టుగా కాల్పుల విరమణ కట్టుబడి ఉంటామన్న ఉక్రెయిన్ మరోవైపు రష్యాపై అటాక్ చేస్తూనే ఉంది.
अमेरिकी हथियारों की नई खेप मिलने के बाद यूक्रेन रूसी शहरों पर लगातार हमले कर रहा है। यूक्रेनी फोर्स ने 7वें दिन भी रूस पर हमले कर विनाश की नई आग भड़का दी है।
ఉక్రెయిన్ ఖనిజ నిక్షేపాలపై అమెరికా పట్టు బిగిస్తే ఉక్రెయిన్ న్యూక్లియర్ ప్లాంట్ కబ్జానే టార్గెట్గా రష్యా కదం తొక్కుతోంది.
मैं इस वक्त जेपोरेजिया के वॉर जोन में हूँ। जेपोरेजिया में न केवल रूस अपने हमले को तेज कर रहा है, बल्कि जेपोरेजिया न्यूक्लियर प्लांट पर भी रूस ने अपना दावा स्थायी रूप से ठोक दिया है।
గ్రౌండ్ రియాలిటీ అలా ఉంది. ట్రంప్ మధ్యవర్తిత్వంలో రష్యా ఉక్రెయిన్ మధ్య సయోధ్య కుదురుతుందా? కాల్పుల విరమణ ఓకే, కానీ కండిషన్ సప్లై అనేలా ఎవరి చిట్టా వాళ్లకుంది. ముఖ్యంగా ఉక్రెయిన్లో రష్యా ఆక్రమిత ప్రాంతాలు పవర్ ప్లాంట్లపై పేచి చిక్కుముడిగా మారింది. మరి పెద్దన్నగా ట్రంప్ ఎలాంటి పరిష్కారం చూపిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది.